అది పెద్ద స్టోర్ పెట్టినన్ని రోజులు కూడా ఉంచలేనట్టున్నావుగా.
ఏది?
ఇప్పుడు Vamshi farms like May thirty first open చేసావు.
ఆ, ఉంది, ఫస్టే open అయింది మే మే థర్టీ ఫస్ట్కి ఓపెన్ అయింది. అంటే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్.
అది అది ఓపెన్ చేయడానికి ముందు నుంచి నువ్వు వీడియోలు చేసావు. లైక్ నేను ఇది అవుతుంది, ఈ వర్క్ అవుతుంది, ఆ వర్క్ అవుతుంది.
ఉమ్.
ఎన్ని నె- ఎన్ని నెలలు చేసావు?
అవునవును. మొత్తం ఇది మార్చ్లో స్టార్ట్ చేసిన.
ఆ, March, April, May, June,
ఆ, March, April, May, June, July, August, September, October, November, December, ten months
December, ten మంత్స్లో. అంటే హాఫ్ ఆఫ్ మంత్స్ తయారు చేయడానికి అయింది, హాఫ్ మంత్స్ క్లోజ్ చేయడానికి ఇది అయిపోయింది టైం.
అయింది. కానీ అది ఇంపాక్ట్ ఏమో ఆరేళ్ళకి సరిపడా క్రియేట్ అయింది, ఇంకెక్కువనే అయింది.
<laughs>
ఎందుకంటే ఎక్కడ పోయినా, మొన్న వేరే ప్లేసెస్కి పోతున్నా, ఎక్కడ ఏ ఊరికి పోయినా కూడా గుర్తుపట్టని వాళ్ళు లేరు.
హ్మ్.
అది ఇది చర్చ అయిందిలేండి, వంశీ ఫార్మ్స్ కరెక్టా, వంశీ చేసేది కరెక్టా. మొన్న మా మామ వాళ్ళు కూడా అంటున్నారు, అంటే ఆడపిల్లతో చేస్తే ఏమవుతుంది అసలు, ఎవరికి ఏం ప్రాబ్లం అని మా మామ అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే తప్పేముంది, గర్ల్తో చేయరాదు అని ఇక్కడ రాజ్యాంగంలో రాసి ఉందా అసలు?
హ్మ్.
ఎందుకు
హ్మ్. కాదు మరి ఆ అమ్మాయి ఎందుకు పగబట్టింది నీ మీద? దాని తర్వాత మళ్ళీ ఒక ఇంటర్వ్యూ కూడా పడినట్టుందిగా.
ఎవరు ఇచ్చిండ్రు?
<smacks lips> ఇంకొక అమ్మాయి. ఆహ్, ఏ అదే రిపోర్టరు లైక్ ఆమె యాంకర్.
ఏ అమ్మాయి పేరు? ఆ, పగేం పట్టలేదు ఇక, వాళ్ళకి ఏదో ఉంటుంది కదా, అంటే ఏదో ఒక వ్యూస్ కోసమో ఇంకోటో.
హ్మ్. ఏమైనా అయిందా? ఏమైనా ఇష్యూ అయిందా?
ఇష్యూ ఏం కాలేదు అసలు. అప్పుడు మనం మాట్లాడుకున్నదే, యాంకర్స్ ఎందుకు ఓవర్ ఎగ్జైట్ అవుతున్నారు, వంశీ ఇట్లా తిరుగుతాడా, వంశీ ఇట్లనా అట్లనా అని ఎందుకు అంటున్నారు, వాళ్ళకి ఏమైనా చూసిండ్రా మన దగ్గర నుంచి, ఒకరు చెప్తే నమ్మేస్తారా అని అట్లా అనేసరికి వాళ్ళకు మమ్మల్ని కూడా ఏదో అంటున్నారు అని వాళ్ళు వాళ్ళు ఇక మళ్ళీ ఇంటర్వ్యూలు చేసుకున్నారు అంతే.
హ్మ్. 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 ఆహ్, అర్పిత అనేది తీసుకొని రావడం జరిగింది రీసెంట్‌గా ఇంటర్వ్యూ.
అవునవును.
ఆమెను నేను అడిగా.
ఉమ్.
లైక్ నేను పర్సనల్‌గా కూడా అడిగాను.
ఉమ్.
ఆఫ్ కెమెరా అడిగా.
ఉమ్.
ఆన్ కెమెరాలో కూడా అడిగాను.
ఉమ్.
సేమ్ ఆన్సర్, యాహ్! మ కరెక్ట్‌గా ఉంటాడు వంశీ ఇది అది అని కరెక్ట్‌గానే చెప్పింది.
ఉమ్. ఉమ్.
బట్ ఆమె మేబీ ఆమె ఇంక ఎక్స్‌ప్లనేషన్ కరెక్ట్‌గా ఇవ్వలేకపోయిందేమో.
ఉమ్.
బట్ అంత కరెక్ట్‌గా చెప్తుంది. అంతా బానే ఉంది.
ఆ, బాగానే ఉండే మా మధ్యలో, అసలు ఏ డిస్ప్యూట్ రాలే, ఏం రాలేదు.
ఆ!
నేను ఒకరోజు డబ్బులు లేక చెప్పిన, ఇది కూడా అదే డబ్బులు లేవు అర్పిత, నీకు ఇయ్యలేను, ఆపేద్దాం వీడియోస్ అని ఇద్దరికి చెప్పిన, శ్రవంతికి అర్పితకు.
ఆ! ఆ! ఆ!
అర్పిత సరే అన్నది, శ్రవంతి సరే లేట్గా ఇచ్చినా సరే నాకు కొంచెము టైం తీసుకొని ఇవ్వండి అన్నది.
హ్మ్.
అందుకు ఇంకొన్ని వీడియో చేయగలిగిన, టైం తీసుకొని ఇద్దాము అని ఉద్దర పెట్టిన తన దగ్గర.
ఓకే. <laughs> వంశీ పర్సనల్ లైఫ్‌లో చేసిన తప్పు ప్రొఫెషనల్ లైఫ్‌లో కూడా చేశాడు అనంటే యా యాక్సెప్ట్ చేస్తావా?
అంటే to some extent maybe it's true from others point of view, but నేనైతే every day in day out పని తప్ప వేరే ధ్యాస లేకుండే నాకు.
హ్మ్. హ్మ్.
పని చేస్తూనే ఉన్నా. మీరు అబ్జర్వ్ చేస్తే కూడా ఒక్కరోజు కూడా వీడియో రాకుండా లేదు.
హ్మ్.
అంత ఈజీ కాదు కంటెంట్ క్రియేట్ చేయడం.
హ్మ్. హ్మ్.
సో పర్సనల్ లైఫ్లో కూడా నేను ఏ తప్పు చేయలేదు, స్ట్రాంగ్గా నేను నమ్ముతాను, నాకు చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా తెలుసు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అండ్ ఇది ఎట్లా జరుగుతుందంటే, నేను ఈ మధ్యన బిలీవ్ చేసేది అన్నీ మన చేతిలో లేవు.
హ్మ్. హ్మ్.
అంతా మనం రైడ్ చేసుకుంటూ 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 పోయినా ఎక్కడి నుంచో ఏదో ప్రాబ్లం వచ్చి మనం సఫర్ అవుతాం అనమాట.
హ్మ్. హ్మ్.
అట్లే సఫర్ అయింది నా పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ రెండు జీరో కానికే రీజన్ మొత్తం నేనే కాదు, అది చాలామంది ఇంపాక్ట్, చాలామంది ఇంటర్ఫియరెన్స్ ఉంది దీంట్లో.
హ్మ్. హ్మ్. అచ్చా!
సో చాలా చాలా మంది నన్ను ఓన్ చేసేసుకున్నారు. ఎంత ఓన్ చేసుకున్నారు అంటే, ఇప్పుడు నేను తాగొస్తే ఇంటికి నైట్ డాడీ తిట్టిండు అనుకోండి, అది డాడీ వరకే.
హ్మ్.
ఇప్పుడు నేను తాగేది, అమ్మాయితో తిరిగేది అంత డాడీ ఒక్కడే కాదు, నాకు మొత్తం లోకమంతా డాడీలు అయిపోయినారు.
డైలీ.
మొత్తం ఇంత ఇంత మంది నా పైన ఎగబడి నువ్వు ఇట్లా చేస్తే కరెక్ట్, నువ్వు ఇది చెయ్యాలి అని ఒక టీచరు, ఒక ఫాదరు, ఒక ఒక పేరెంట్ లాగా, ఒక టీచర్ లాగా నన్ను ఇట్లా ఇట్లా వేలు పెట్టి చూపిస్తున్నారు.
హ్మ్. గైడ్ చేశారు. ఆ!
ఎవ్వరికి ఏం ఎఫెక్ట్ అయితే లేదు. మళ్ళీ ఎఫెక్ట్ కాందే you have to travel in this way, this manner అని చెప్తున్నారు.
ఆ! హ్మ్.
సరే నేను మంచినే ఉన్నా, నన్ను వదిలేసేయండి, నేను హ్యాపీగానే ఉన్నా, హ్యాపీగానే పని చేసుకుంటున్నా అన్న. నువ్వు హ్యాపీగా ఉంటే మేము చూడలేము అట్లా, నువ్వు ఏడవాలి, నీకు డివర్స్ అయింది, నువ్వు వంశీ ఫార్మ్స్ పెట్టుకొని కూడా క్లోజ్ చేసుకొని నువ్వు ఏడవాలి, అయితేనే మాకు ఆనందం అని కొంతమంది అనుకున్నారు.
ఆ! హ్మ్.
ఆడికి కూడా చాలామంది సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారులేండి, అందుకే నడిచింది ఇన్ని రోజులు.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొందరికి ఆ రోల్ తీసుకోబుద్ది అయింది, ఫ్యామిలీ మెంబర్ రోల్, నాకు ఇట్లా సాక్షించే రోలు.
మీకు ఫ్యామిలీ. ఆ! ఆ!
సో ఎందుకు అట్లా అయింది, చాలా ఓన్ చేసుకున్నారు లేండి. నన్ను బయట కూడా వంశీ గారు అన్నారు, వంశీ సార్ అన్నారు, ఏమన్నారు, హే వంశీ, హాయ్ వంశీ అనే పలకరిస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి రోజు చూసి చూసి వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నా నేను అన్నట్టు అనిపిస్తుంది అనమాట. వేరే వాళ్ళు షాక్ అవుతారు, మా ఫ్రెండ్స్, నీ ఫ్రెండారా ఆయన, ఏంది వంశీ హాయ్ అంటాడు అంటే, ఏ అంతేరా అందరు అట్లే పలకరిస్తారు ఫామ్కి వచ్చిన వాళ్ళు కూడా అని చెప్తారు.
ఆ! ఆ! కాదు, ఏదైనా ఇంకొక ఈ ఫేమ్‌తోని వేరే బిజినెస్ ప్లాన్ చేస్తూ చేయడానికి ప్లాన్ చేయడం వల్ల లైక్ ఇది ఆపేస్తున్నావని మైండ్‌లో అవును.
అని కూడా అనుకుంటున్నారు. నేను కమెంట్స్ ఏం చదవలేదు వీడియోకి కూడా.
హ్మ్.
అట్లేం లేదు, అట్లా ఐడియా ఉండింటే బాగానే ఉంటుండే, ఏం ఐడియా లేదు.
హ్మ్.
సో యాజ్ ఆఫ్ now అయితే వన్ వీక్ నుంచి బ్రేక్లోనే ఉన్నా.
హ్మ్.
నెక్స్ట్ ఏం చేయాలనేది అయితే ఎవరైనా క్వశ్చన్ అడిగినా కొంచెం ఇరిటేషనే వస్తుంది. జాబ్ వదిలేసి ఇంట్లో కూర్చుంటారు చూడండి, అట్లే ఉంది పరిస్థితి.
ఆ! ఆ!
సో ఖాళీ ఉన్నా, ఎందుకంటే వైఫ్తో స్పెండ్ చేద్దామంటే వైఫ్ లేదు, ఫామ్స్తో స్పెండ్ చేద్దామంటే ఫామ్ లేదు, ఎవరితో స్పెండ్ చేయాలన్నా అందరికి భయం సృష్టించిండ్రు కొంతమంది, వంశీతో జాగ్రత్త వంశీతో జాగ్రత్త అని కూర్చొని చూపిస్తారు చూడండి.
<laughs>
సో అట్లా ఒక మనుషులల్లో ట్రావెల్ చేద్దామన్నా ఒక నాకే కన్ఫ్యూజన్ ఉంది, ఇంట్లో కూర్చుందామంటే డిప్రెషన్ వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. <chuckles>
సో ఇంటర్వ్యూ రూమే బాగుందని ఇంటర్వ్యూలు ఇస్తున్నా.
<laughs> యాహ్! అందరిని మోటివేట్ చేసే మూర్ మీరు ఈ విషయంలో లైక్ మీ ఇప్పుడు ఏదైతే మీ లైఫ్‌లో జరుగుతుందో అందులో ఫెయిల్యూర్ అయ్యారు. దీన్ని మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు దీనికి?
దీంట్లో గ్రేట్ లైఫ్ లెసన్ ఉంది.
హ్మ్.
నాకే కాదు, నన్ను నా గురించి మాట్లాడిన వాళ్ళకు అందరిది ఒక చాప్టర్ లాగా తీసుకుంటే ఇంతకన్నా మోటివేషన్ ఒకటి ఉండదు.
హ్మ్.
అంటే చెప్పాల్సిన అవసరం లేని మోటివేషన్. ఒక పర్సన్ హైలో స్టార్ట్ అయ్యిండు, మ్యారేజ్ వీడియోస్, మ్యారేజ్ అవి ఫుల్ వ్యూస్ వస్తుండే, మా ఫోటోలకు ఫుల్ లైక్స్ వస్తుండే.
హ్మ్.
తర్వాత డివర్స్ అయినాక నువ్వు వేస్ట్ కానీ అది ఇది హీరోలా చూసిన వాళ్ళే జీరోలా చూసిండ్రు.
జీరో. హ్మ్.
మళ్ళీ ప్రొఫెషనల్గా కూడా అందరు హీరోలా చూసిండ్రు, లాస్ట్కి జీరోలా చూసిండ్రు. నేను ప్రొఫెషనల్గా జీరో అయితే సెలబ్రేట్ చేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా బాధపడ్డారు. మీరు కమెంట్స్లో నాకు మా అన్న ఒకటి రెండు చెప్పిండు, నన్ను బాగా నెగిటివ్ చేసి నన్ను వీడు నాశనం అయిపోవాలి, వీడు అమ్మాయిలతో తిరుగుతుండు అది ఇది అనుకున్న వాళ్ళు కూడా అరే మా వల్లనే ఏమన్నా క్లోజ్ అయిందా అని బాధపడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దీంట్లో ఏముందంటే లెస్సను, ఒక ఎంపైర్ కూలిపోవాలంటే వాళ్ళే తప్పు చేయాల్సిన అవసరం లేదు, చుట్టూన్న వాళ్ళ తప్పుల వల్ల కూడా దాన్ని కూల్చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెన్నుపోటు అంటారు కదా, సో ఇది ఒక పెద్ద వెన్నుపోటు లాంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నన్ను నేను ఊరేసుకొని చచ్చిపోలే, నేను వెనుక నుంచి వచ్చి కుచ్చి కుచ్చి చంపినట్టు ఇది.
హ్మ్. హ్మ్.
సో నన్ను ఏం చేయలేక నా ఫార్మ్స్ని చేసేసిండ్రు అని అది కూడా హార్ట్ బ్రేకే.
హ్మ్.
అంటే చాలా చాలా సెన్సిటివే ఇది, ఎందుకంటే లక్షల లక్షల అప్పు ఉంది, అంటే చాలా అప్పు ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ అడుగుతున్నారు, వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాదు, టైం తీసుకుంటున్నా. అండ్ దాంతోపాటు నెక్స్ట్ ఇన్కమ్ సోర్స్ ఏది లేదు నాకు, అందుకే ఇంత బాధపడుతున్నారేమో పేరెంట్స్ కూడా.
హ్మ్. హ్మ్.
అండ్ నా ప్లేస్లో ఉంటే వేరే వాళ్ళు సూసైడ్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువనే ఉండే. నేను బయటికి నవ్వుతున్నా కానీ చాలా సఫకేటింగే ఉంది.
హ్మ్. హ్మ్.
నేను ఎట్లా ఓవర్కమ్ చేసి ఇక బతకాలి కాబట్టి, ఇంకా ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి ఆ పాట ఉంటుంది కదా కేర్ ఆఫ్ కంచెరపాలెంలో, రేపే టౌన్ చూడాలంటే నీ ఉనికి ఉండాలి కానీ, సో రేపేమవుతుందో చూడాలంటే మనం ఉండాలి కదా.
హ్మ్. కల ఆ! ఆ! అవును. అవును. అవును.
అందుకు గుండె ధైర్యం ఒక్కటి ఉంది, ఇంకేం లేదు నా దగ్గర.
హ్మ్.
అసలు ఆస్తులు కూడా లేవు, ఆస్తులు అని ఉంటే ఒక రెండు ఎకరాలు అమ్మేసి అందరికీ తీర్చేస్తుంటే అని. ఒక రూపాయి ఆస్తి లేదు, అప్పులు తప్ప ఏం లేవు. దాంతోపాటు నెగటివిటీ కూడా ఉంది.
నెగటివిటీ. అవును మరి ఇంక ఈ నెగటివిటీతో మళ్ళీ వేరే బిజినెస్ చేయలేవు కదా! ఒకవేళ ఇది చేసినా కూడా మళ్ళీ అదే నెగటివిటీ స్టార్ట్ చేస్తారు కదా!
అంటే కంప్లీట్ లేదు కదా, హండ్రెడ్ ఆన్ హండ్రెడ్ లేదు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది.
హ్మ్. హ్మ్.
ఫిఫ్టీ మెంబర్స్ వంశీ హైలైట్ అంటారు, ఫిఫ్టీ మెంబర్స్ వంశీ వేస్ట్ గాడు అంటారు.
హ్మ్.
సేమ్ బిగ్ బాస్లో దాంట్లో ఉంటుంది చూడండి, కొంచెం అట్లుంది.
<laughs> ఆ! వి విన్నర్‌కే.
యునానిమస్గా లేదు.
ఆ!
కాకపోతే నేను అంత క్లాసులల్లో అక్కడ యునానిమస్ చూస్తుంటే వంద మంది పిల్లలు ఉంటే తొంభై ఎనిమిది మంది సార్ హైలైట్ చెప్తాడని మంచి అట్లుంటుండే అక్కడి నుంచి.
హ్మ్. కాదు ఇప్పుడు నువ్వేదైనా వేరే బిజినెస్ పెట్టావనుకో, మళ్ళీ ఇదే పోట్లు, ఇవే పాయింట్లు, ఇవే కామెంట్లు, ఇదే బ్యాడ్ చేస్తే ఏం చేస్తావు?
అవును, అందుకే ఆలోచిస్తున్నా వెనకాలండి నడిపియాలా అని. నేను ఆన్ స్క్రీన్ రాకుండా దాచుకొని వెనకాల ముందు వేరే ఫేస్ని పెట్టి వేరే హీరోనో హీరోయిన్నో అట్లా చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
లేదా ఇదంతా వద్దు అనుకొని వేరే ఏదైనా జాబ్ చేయొచ్చు, లేదా ఇంకో వ్యవసాయం ఎవరు కనపడకుండా చేయొచ్చు.
చేయగలవా జాబు?
అంటే జాబ్ అంటే ఫ్లెక్సిబుల్గా మనకు తగ్గట్టు ఏదన్నా నెలకు ఐదు లక్షలు ఇచ్చిండ్రు అనుకోండి, ఎనిమిది గంటల జాబ్ ఉందనుకోండి, చేయగలను.
అదే. ఆ! హ్మ్. ఆ!
అంటే అప్పులు తీర్చేంత వరకు చేసేస్తా. సో అది ఒక టూ ఇయర్స్ చేసి అప్పులన్నీ తీర్చి తర్వాత ఏదైనా స్టార్ట్ చేసుకుంటా.
ఇప్పుడు నెలకి ఐదు లక్షలు టూ ఇయర్స్ పని చేయాలి. అప్పుడు తీరుతది అప్పు.
అందుకంటే అరవై లక్షలు అరవై లక్షలు దాంట్లో ఒక పది పది లక్షలు నా ఖర్చులు పోయినా కోటి రూపాయల అప్పు అనేది తీరిపోతుంది.
<laughs> కోటి రూపాయలుందా అప్పు?
తర్వాత ఆల్మోస్ట్ ఉంది.
సో యాభై లక్షల వరకు ఒక్క ఇన్వెస్టర్కే ఉంది, ఇంకా కూడా లక్షల లక్షలు ఉన్నాయి వేరే వాళ్ళకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగానే అయినాయి కానీ ఏమో అది
ఈ ఈ- ఈ దీనివల్ల ఏమైనా వచ్చేవి ఉన్నాయా ఇప్పుడు ఇది సేల్?
ఏం లేవు, చిల్లర పైసలు రావడమే. ఓనర్ ఒకటి ఏమైనా అడ్వాన్స్ తిరిగిస్తే అది హెల్ప్ అవుతుంది. ఆరు నెలలు అడ్వాన్స్ ఉంది వాళ్ళ దగ్గర, ఒక నెల నేను ఇయ్యలేదు, ఇంకో ఐదు నెలలు ఉంది.
హ్మ్.
కానీ వాళ్ళు కూడా ఏమేమో అంటున్నారు, చూడాలి.
హ్మ్. హ్మ్. మరి అది ఐదు నెలలు ఉన్నది అంటే నడిపించాల్సింది ఒక ఐదు నెలలు అలాగా.
అట్లా ఒప్పుకుంటలేరు, ఇయ్యో నడిపియో అంటున్నారు.
ఆ!
ఇప్పుడు మనం అమౌంట్ పే చేసి కరెంట్ మంత్ది కూడా నడిపియమంటున్నారు. ఐదు నెలలు ఉంది కానీ నడిపించుకుంటాము అంటే అట్లా ఒప్పుకుంటలేరు.
అచ్చ! మీ పేరెంట్స్ లైక్ డౌట్ జనాలకి, లైక్ ఇప్పుడు మీ పర్సనల్ లైఫ్‌లోనే ఫెయిల్ అయ్యి, మళ్ళీ ప్రొఫెషనల్ ఇలా ఫెయిల్ అయ్యి, ఇలా మీ ఫ్యామిలీ మెంబర్స్ గాని, మీ పేరెంట్స్ గాని ఏం రియాక్ట్ అవుతున్నారు? ఏమంటున్నారు అని అడుగుతున్నా.
అంటే it's not over until it's over. వాళ్ళకు కూడా అది తెలుసు, వంశీ చాలా strong character, he'll bounce back strongly అని అందరూ నమ్ముతున్నారు, జనాలు కూడా నమ్ముతున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఒక చాప్టర్ ఎండ్ అయింది, బుక్ అంటే ఒక చాప్టర్ కాదు కదా, వంద చాప్టర్లు ఉంటాయి, దాంట్లో ఒక చాప్టర్ ఎండ్ అయితే ఎండ్ కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఫెయిల్ ఫెయిల్ అనేది కూడా ఫస్ట్ అంతా సక్సెస్, తర్వాత అంతా ఫెయిల్, మళ్ళీ సక్సెస్, మళ్ళీ ఫెయిల్, మళ్ళీ ఒకటి స్టార్ట్ చేసి ఈసారి ఇక ఫెయిల్యూర్ లేకుండా ఎండ్ వరకు దీన్ని తీసుకుపోవాలన్నమాట.
హ్మ్. ఫెయిల్. ఫెయిల్.
ఏదన్నా
మనం అనుకుంటే అయితదా?
కాదు కానీ అనుకోవాలి కదా, అనుకోకుంటే అసలే కాదు, స్టార్టే కాదు.
ఆ! అవును.
కాకపోతే ఇది ఒకటి ఉంది గట్టిగా నాకు అర్థమైంది ఏంటంటే నేచర్ ఒకటి ఉంది, మనము మంచిగా ఏదన్నా చేస్తుంటే ఏదో ఒక డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతున్నాయి, అంటే మన ప్రమేయం లేకుండానే అవుతున్నాయి, యాక్సిడెంట్ లాగా ఉందన్నమాట ఇది.
హ్మ్. హ్మ్.
సో అట్లాంటి యాక్సిడెంట్లు చాలానే జరుగుతున్నాయి. అప్పుడు అనిపిస్తుంది అరే దేనికోసమో ఏమేమో చేస్తున్నాం, అంత క్యాల్కులేటెడ్గా బతుకుతున్నాం, కానీ ఏదో ఒకటి వచ్చి ఎఫెక్ట్ కొడుతుంది, ఏం చేయాలో అని కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే నిజంగానే దేవుడు ఉన్నట్టున్నాడు, పవర్ ఉన్నట్టుంది, నేచర్ ఉన్నట్టుంది, అది మనల్ని చూస్తుంటుందేమో, దిష్టి తగులుతుందేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ మొన్న ఒకసారి సాంగి టెంపుల్ పోతే నాకు అసలు వీటిపైన పెద్ద నమ్మకం ఉండకుండే చిలక జ్యోతిష్యం చెప్తారు కదా, ఆయన అది కార్డు తీసి చిలక జ్యోతిష్యం చెప్తున్నాడు.
హ్మ్. ఆ! హ్మ్.
చూసి నాకు పెళ్ళైన విషయం చెప్తున్నాడు, నాకు డివర్స్ అయిన విషయం చెప్తున్నాడు, మీకు మళ్ళీ రెండోసారి పెళ్ళి అవుతుంది అంటున్నాడు. చాలు ఒకసారి అని అందం అనుకున్నా, అదే అనుకున్నా ఫ్యాన్.
ఏ వి వీడియో చూసి చెప్పాడేమో. <laughs>
కానీ ఆయన అసలు చాలా ఏజ్డ్ పర్సన్ ఉన్నాడు, ఆయన ఏం గుర్తుపట్టినట్టు లేడు, వెరైటీ ఉన్నాడులేండి ఆయన ఫ్యాన్ అయితే అర్థమైపోతుండే.
హ్మ్. హ్మ్.
ఆయన అదొకటే కాదు ఇంకా వేరే వేరే కూడా నిజాలు చెప్తున్నాడు. ఇక ఈ ఇంది ఇంత పవర్ ఉంటుందా అంటే వేరే వాళ్ళ పక్కన వాళ్ళ నా ఫ్రెండ్స్ అంటున్నారు దాంట్లో ఏదో ఫార్ములా ఉంటుందంట, రాశులు అవి ఇవి.
హ్మ్. అవును. అక్కడ రాసుంటది.
సరే అది పోని మహాబలేశ్వర్ పోయినా, ఆడ చెయ్యి చూసి ఆయన నాకు ఎవరి వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏమైతుంది, నీ దగ్గర అందరు డబ్బులు ఉన్నాయి అనుకుంటారు కానీ నీ దగ్గర లేవు అని north Indian palmist same Prabhas లాగా చెయ్యి చూసి మొత్తం చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా కళ్ళ కట్టినట్టు నువ్వు మనసులో ఒక నంబర్ అనుకో, నువ్వు మీ అమ్మ పేరు అనుకో, ఏ నంబర్ అనుకున్నావో నేను చెప్తా అని నేను మనసులో అనుకున్న నంబర్ అయినా బయటికి చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇక అంతకన్నా విచిత్రం ఉండదు. మళ్ళీ నంబర్ ఏదో వన్ టు టెన్ కూడా కాదు, వన్ టు థర్టీ మధ్యలో ఒక నంబర్ అనుకో అని నేను చెప్తా అంటున్నాడు మనసులో.
హ్మ్. హ్మ్.
లిప్ రీడింగ్ లేదు, ఏం లేదు. అట్లాంటివి ఒక ఐదారు విషయాలు చెప్పిండు ఆయన. అప్పుడు జాతకాల మీద దీని మీద ఇదంతా నిజంగా ఉన్నట్టుంది, వీళ్ళు చాలా పవర్ఫుల్లే ఉన్నారు. రాధేశ్యామ్ అని సినిమా తీసిండు కదా, అది నిజంగానే ఉన్నట్టున్నాడు అట్లాంటి ఫేమస్ పామిస్ట్ అని అనిపించింది.
ఆ! అవును. అవును. అవును.
చేతి రాతలు, తలరాతలు, మంజునాథ సినిమాలైనా కనిపిస్తుంది చూడండి, వీడు చస్తాడు నెక్స్ట్ అని అట్లా ఉన్నారు.
ఆ!
ఆ పవర్ కనుక్కునేటోళ్ళు, ఫ్యూచర్ ప్రెడిక్ట్ చేసేటోళ్ళు ఉన్నారు అనమాట.
హ్మ్. హ్మ్.
పాస్ట్ చెప్తున్నారు, ఫ్యూచర్ చెప్తున్నారు వాళ్ళు.
అవును. నీకు 'రాధేశ్యామ్' సినిమా నచ్చుతదా?
కొంచెం నచ్చింది ఎండింగ్ అదంతా కూడా నాకు బాగా అనిపించింది.
హ్మ్. నచ్చ బావుంటది గదా! హ్మ్.
ఫ్లాప్ అయింది కానీ మంచిగా అనిపించింది.
ఫ్లాప్ అయింది గానీ సమాజం యాక్సెప్ట్ చేయదు న మనకి సినిమా నచ్చిందంటే.
యాక్సెప్ట్ చేయదు, కాకపోతే అది కొంచెం క్రియేటివే అనిపించింది.
<laughs>
జిల్లు డైరెక్టర్ కదా ఆయన, రాధాకృష్ణ బాలకృష్ణ.
హ్మ్. హ్మ్. కర్మని నమ్ముతావా?
ఇప్పుడు నమ్ముతున్నా కర్మ, నా కర్మ నమ్మాల్సి వస్తుంది. ఏం చేయాలన్నా కూడా ఇంతకన్నా వర్స్ట్ కర్మ వనకన్నా ఉంటుందా అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
ఆ! ఆ!
ఏం చేసినా ఎటు నుంచి చేసినా ఏదో ఒకటి సక్సెస్ అవుదాం అనుకున్నా, ఎటు నుంచి ఒక దగ్గర నుంచి ఏదో ఒకటి వస్తుంది, గివప్ ఇయ్యాల్సే వస్తుంది.
హ్మ్. హ్మ్.
గివప్ కూడా ఇయ్యరాదు ఇయ్యరాదు అని పోరాడుతున్నా, కానీ దానివల్ల పైసలు ఖర్చు అవుతున్నాయి తప్ప ఇంకేం వచ్చేది లేదు.
ఓకే.
సో పర్సనల్ లైఫ్ కూడా చాలా ఇష్టం ఉంటుండే, భార్య, ఇద్దరు పిల్లలు, వాళ్ళు స్కూల్కి పోవడం ఏవో ఎంచుకున్నా, అది లేదు.
హ్మ్.
వంశీ ఫార్మ్స్ కూడా సరే ఇది ఉంటుంది ఇక మనకు డబ్బులు వస్తాయి, ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలని ఏవో ప్లానింగ్స్ ఉండే, అది లేదు.
హ్మ్.
ఒకరోజు ఊరికే డిఫెండర్ కొంటున్నా అని పెట్టిన, ఎట్లుంటుందో రియాక్షన్ చూద్దామని.
హ్మ్.
అందరు అప్పుల వాళ్ళందరూ ఫోన్ చేసి డిఫెండర్ కొంటున్నావా మాకు ఇవ్వకుండా అని.
<coughs>
లే ఊరికే పెట్టిన టూ ఇయర్స్ తర్వాత కొందామని అని చెప్పిన. వేరే వాళ్ళు కూడా అనుకున్నారు బ్రాండ్ అంబాసిడర్స్ వాళ్ళు వీళ్ళు కూడా కొనేస్తున్నారా అండి, బాగా వస్తున్నట్టున్నాయి సేల్స్ మా వల్ల అనుకున్నారు. కానీ అక్కడ ఏం వస్తలేవు అసలు.
సరదా టెస్ట్ ఏసావా?
ఊరికే ఏ ఇట్లా రియాక్ట్ అయితే సమాజం చూద్దామని వేస్తే దానికి వీడు మా పైసలు తీసుకొని డిఫెండర్ కొంటాడు ఇక అని ఫీల్ అయినట్టున్నారు.
యాహ్! నేత్ర దగ్గర నుంచి ఏమైనా కాలొచ్చిందా? ఈ Vamshi Farms Closed చేస్తున్నాం అని చెప్పి కొ క్వెషన్స్.
లేదు లేదు అసలు రాలేదు, కాల్ ఏం రాలేదు.
రాలే. ఏం రియాక్షన్ లే.
కాల్ మెసేజ్ అంటే మేము టచ్లోనే లేము. ఆ పోస్ట్ డివర్స్ ఒక్క సెకండ్ ఒక్క రోజు కూడా టచ్లో లేము.
హ్మ్. అండ్ మధ్యలో ఉండేవాళ్ళు. ఏం డిస్కషన్ ఏం లే.
ఏం నా మధ్యలో కూడా ఎవ్వరు మాట్లాడలేదు అసలు.
హ్మ్.
జస్ట్ మా ఫ్రెండ్స్ రిలేటివ్స్ కొంతమంది ఫోన్ చేసిండ్రు అంతే, వంశీ ఉన్నాడా పోయిండా అని తెలుసుకుందామని.
హ్మ్. <chuckles>
<laughs>